హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే మరొక స్పెషల్ వంటకంతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. 10 to 11 ఆ టైంలో షూట్ చేశాను. ఇంకా ఆల్మోస్ట్ మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, రైస్ అయితే వండుతున్నాను. ఆల్మోస్ట్ 2 మినిట్స్ అయితే ఇంకా రైస్ కూడా ఉడుకుతుంది. సో ఇక్కడైతే చింతపండు నానేసుకున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానేసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకొని నానేసుకున్నాను. చింతపండు అయితే ఇంకా ఈ విధంగా బాగా నానాలి. నానిన తర్వాత పులుసు అయితే తీస్తున్నాను అనమాట. ఇంత చిక్కగా ఉండాలి. నేనేం చేస్తున్నాను, పులిహోర చేస్తున్నాను. పులిహోర కొరకు నేను ఇదంతా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మరీ ఎక్కువ చింతపండు తీసుకోవద్దండి, పుల్లగా ఉంటుంది. మనం తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి చింతపండు తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని నానబెట్టుకొని చిక్కగా చింతపండు పులుసు అయితే తీసాను అనమాట. కొంతమంది అయితే ఇంతకన్నా చిక్కగా కూడా తీస్తారు, బట్ ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇదంతా కూడా వేస్టేజ్ మొత్తం తీసేద్దాము. తీసేసి ఇంకా పులుసు అయితే పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదా, నేను ఎంత రైస్ చేయాలనుకున్నానో దానికి సరిపడా క్వాంటిటీ పులుపు ఎంత తింటాము అనేది నేను మొత్తం మెజర్మెంట్ ప్రకారం తీసేసుకున్నాను. చూడండి, మరీ పుల్లగా ఉంటే బాగుండదు పులిహోర. చూడండి, ఇక్కడైతే నేను పులుసు అయితే రెడీ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. దీని కొరకు నేను ఒక 5-6 స్పూన్ల పల్లీలు, ఒక 7-8 పచ్చిమిర్చి చీలికలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం బెల్లం. చూడండి, బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పేసి కొంచెం బెల్లం తీసుకున్నాను. ఎండుమిర్చి ఒక 7-8, కరివేపాకు సరిపడినంత, ఎంతైనా వేసుకోవచ్చు. దానికి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది, మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఒక గుప్పెడంత వేసుకుంటే బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడైతే నేను రైస్ వండినాను. రైస్ అయితే ఉడికింది. ఇంకా చూడండి, ఈ రైస్ అయితే కొంచెం పొడి పొడిగా ఉండేటట్టు నేను వేడి మీదనే కలుపుతున్నాను. ఇదేమో నైట్ రైస్ అండి, మేము నైట్ నేను తినలేదు, అందుకని చెప్పేసి అది నేను తినే రైస్ అయితే ఇంకా అట్లా ఆగిపోయింది అనమాట. అంత మంచి రైస్ ఏం పడేస్తాను చెప్పండి. నాకు ఇంట్లో టమాటో ఉంది, ఎగ్స్ ఉంది, పచ్చడి చేసుకొని తినొచ్చు, పల్లీలు ఉన్నాయి. బట్ నేనేంటంటే ఆ రైస్ కొరకు ఎస్పెషల్లీ కేవలం నైట్ రైస్ మిగిలింది అని చెప్పేసి ఏ కూర వేసుకొని తిన్నా బాగుండదు, పచ్చడి వేసుకొని తిన్నా బాగుండదు. ఫ్రైడ్ రైస్ అంటే ఇంకా కొంచెం ఎప్పుడు గరం గరంగా ఎందుకండి అంటే ఏమంటారు, హాట్ హాట్గా అంటే స్పైసీగా తినే ఫుడ్ కంటే ఇంకా ఇట్లా కొంచెం సాఫ్ట్గా తింటే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే పులిహోర చేస్తున్నాను. ఫ్రైడ్ రైస్ చేసుకొని తింటే స్పైస్ ఉండాలనుకుంటాము, ఎగ్ రైస్ చేసుకోవాలన్నా స్పైస్ ఉండాలనుకుంటాము. కాబట్టి ఆ స్పైస్ అనేది తగ్గించుకుంటే మన హెల్త్ బాగుంటుంది. కడుపులో మంట వస్తుందండి, విపరీతమైన మంట వస్తుంది. ఇంకా ఏంటంటే సాఫ్ట్గా ఉండాలని చెప్పేసి నేనైతే పులిహోర చేస్తున్నాను. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను చెప్పాను కదండి. రైస్ క్వాంటిటీని బట్టి మనం అన్నీ తీసుకోవాలి, ఆయిల్ అయినా సరే పులుపు అయినా సరే. తర్వాత నేను ఎంత రైస్ తీసుకోవాలనుకున్నానో అంత రైస్కి చింతపండు తీసుకున్నాను, ఆయిల్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకున్నాను. ఫస్ట్ పల్లీలే వేయించుకోవాలి. అదొక 50% ఫ్రై అయిన తర్వాత ఇంకా మినపప్పు వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుందామండి. ఆవాలు ఉంటే ఆవాలు వేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ సరిపడా సాల్ట్ వేస్తున్నాను. చూడండి, కొంచెం పసుపు వేసుకున్నాను. అన్నీ ఇందులోనే వేసుకోవాలి. చూడండి, ఈ చింతపండు గుజ్జు కూడా వేసేసాను కదా. ఫైనల్గా అయితే నేను బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లం ఎంత బాగుంటుందండి టేస్ట్, ఒకసారి చూడండి మీరు కూడా. సాంబార్లో వేసుకున్నా బాగుంటుంది, పులిహోరలో వేసుకున్నా చాలా బాగుంటుంది. బెల్లంతో ఎందుకు టేస్ట్ వస్తుందో తెలియదు, బట్ బెల్లం వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనేది నాకు బాగా అర్థమైంది. ఇదే టైంలో మనం ఇంగువ కూడా వేసుకోవచ్చు అండి. ఇంగువ వేసుకుంటేనైతే పులిహోర ఇంకా అదిరిపోయేంత టేస్ట్ వస్తుంది. బట్ నా దగ్గర లేకుండే చాలా కాలం అయిందండి, ఒక 3 years అయింది నేను ఇంగువ తేక. అసలు ఇంట్లోకి అసలు గుర్తుండదు అనమాట, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను కదా. చూడండి, మనకి చింతపండు పులుసు అనేది పచ్చి వాసన పోయేంత వరకు అంత వాటర్ వాటర్ ఉంటాయి కదా. చూడండి, నేను అంత మొత్తం ఒక్క దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించాను. చింతపండు ఆయిల్ సపరేట్గా వేరవ్వాలి. అలా అయినప్పుడే మనకు పచ్చి వాసన పోతుంది, పులిహోర టేస్ట్ వస్తుంది. అక్కడే మనకి ఫస్ట్ స్టెప్ అండి పులిహోర బాగుండడానికి. అదొక దాన్ని ఏమంటారు, బేస్ అన్నమాట. చింతపండు బాగా ఉడికించాలి అంతే, ఇంకా సపరేట్ అవ్వాలి ఆయిల్ కూడా. చింతపండు నుంచి ఆయిల్ బాగా సపరేట్ అయిన తర్వాత అయిన దాకా ఉడికించాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి మాడిపోకుండా. అప్పుడే పచ్చి వాసన పోయి చింతపండు వాసన అనేది లేకుండా భలే బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇక్కడ రైస్ మొత్తం వేయలేదు. నేను ఎంత క్వాంటిటీ చింతపండు ఆయిల్ తీసుకున్నానో దానికి సరిపడా ఉప్పు వేసాను, దానికి సరిపడా నేను రైస్ వేసుకున్నాను అనమాట. అసలు ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చెప్పాను కదా చింతపండు ఏ విధంగా ఉడకబెట్టాలో అందులోనే ఉంటుంది మనకు టేస్ట్ రావాలన్నా పోవాలి అన్నా కూడా. ఇంకా ఇదంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి. సాల్ట్ అయితే నేను చింతపండు గుజ్జు ఎంత తీసుకున్నాను దానికి సరిపడా వేసాను అనమాట. నేను ఉప్పు వేసానంటే మళ్ళీ పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే రోజు చేసే చేయి కదా అండి వంట, అందుకని చెప్పేసి ఉప్పు ఎంత వేయాలో అంతే పడుతుంది, ఎక్కువ తక్కువలో అస్సలే ఉండదు అనమాట. ఓకే, ఫైనల్గా అయితే నేను పులిహోర ఇంకా పెట్టిస్తున్నాను. నేను కూడా తినేసాను, మా అబ్బాయి కూడా చాలా హ్యాపీగా తినేసిండండి. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఫైనల్గా అయితే ఇదే మిగిలిందండి. చూడండి, ఇది కూడా మా అబ్బాయికి తర్వాత తినిపించవచ్చు అని చెప్పేసి మూత పెట్టి నేను పక్కన పెట్టేస్తున్నాను. ఓకే, నాకు ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా సరే, ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు పులిహోర చేస్తాను. నెక్స్ట్ ఇట్లా ఎక్కువ పర్సెంట్ ఏంటంటే నైట్ రైస్ మిగులుతుంది కదా, ఎగ్ రైస్ చేస్తాను. వేడివేడిగా స్పైసీగా బాగుంటుంది అది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అప్పటికప్పుడు చేసుకోవాలంటే కూరగాయలు లేనప్పుడు పచ్చళ్ళు చేస్తాను. ఇంకా అంతే. ఇంకా ఏదైనా సరే టేస్టీగా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తాము, కడుపు నిండా తినేస్తాం మేమైతే మంచిగా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కాకపోతే వేస్ట్ అయితే ఏం చేయను. ఇది నైట్ అన్నాం కదా, ఎందుకు పడేయడము, తినడం ఎందుకు, పడేస్తే బాగుంటుంది అనుకోను నేను అస్సలు. మనం ఎంత కష్టపడ్డా దాని కొరకే కదా అండి. ప్రతిదాన్ని కూడా తక్కువ అంచనా వేయొద్దు. ప్రతిదీ కూడా మనం కష్టపడితేనే వస్తుంది. దాన్ని ప్రతిదాన్ని సేవ్ చేసుకోవాలి అనేది నా ఉద్దేశం. నేను అట్లనే ఫాలో చేస్తూ ఉంటాను. ఓకే, ఇంకా ఫైనల్గా అయితే నేను మంచి స్ట్రాంగ్ టీ అయితే ఒకటి ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. టీ తాగేస్తే ఈవినింగ్ వరకు నేను అసలు ఏమీ తినను, ఏమి తాగనండి. మధ్యలో 1-2 సార్లు వాటర్ అయితే తాగేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నా టీ అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా టీ పోసేసుకొని తాగేస్తాను. ఈ వీడియో అయితే నేను ఈరోజు పొద్దున్నే షూట్ చేశానని చెప్పాను కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు మండే మాకు మార్కెట్ ఉంటుంది. ఈవినింగ్ టైంలో కూరగాయలు తీసుకొచ్చి ఇంకా ఏదైనా వీడియో మీతో షేర్ చేస్తాను, ఏం వంట చేస్తాను అనేది ఆ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా సరే, మనకు పులిహోర తినాలనిపించినప్పుడైనా సరే ఇట్లా ఈజీగా చేసి తినేయొచ్చు అనమాట. మనం గుళ్ళోకి పోయినప్పుడు పులిహోర కొంచెం కొంచెం ఇస్తారు కదా, అప్పుడు బాగా తినాలనిపిస్తుంది. Okay friends.